డబుల్ హ్యాట్రిక్ హిట్స్ తో స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతుంది బుట్టబొమ్మ పూజా హెగ్డే. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్లలో ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ చేస్తూ తన సినీ కెరీర్ ని పీక్స్ కి తీసుకువెళ్లింది ఈ బ్యూటీ. రీసెంట్ గా రిలీజ్ అయిన pan India movie Radhe Shyam divide talk తెచ్చుకున్నప్పటికీ పూజా హెగ్డే cute గా యాక్ట్ చేసిందంటూ ప్రశంసలు అందుకుంటోంది. ఈ romantic love story Pooja Hegde career కి ప్లస్ అవుతోందని విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్. ఈ నేపథ్యంలో రీసెంట్ గా మీడియాతో ముచ్చటిస్తూ తన డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. విమెన్ సెంట్రిక్ ఫిల్మ్లో నటించాలని ఉందంటూ తన మనసులోని మాటను చెప్పేసింది. దక్షిణాదిలో లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్స్ కి మంచి ఆదరణ ఉంటుందని పూజ అభిప్రాయం. అలాంటి క్యారెక్టర్స్ లో నటిస్తే వృత్తిపరంగా ఎంతో సంతృప్తి లభిస్తుందని భావిస్తోంది ఈ అందాల భామ. ఉత్తరాదిలో సీత ఆర్ గీతా చిత్రంలో హేమమాలిని, హాలీవుడ్ లో మిస్టర్ అండ్ మిస్సెస్ చిత్రంలో ఏంజలినా జోలీ నటించిన క్యారెక్టర్ ని తనకి స్ఫూర్తిగా పేర్కొంది పూజా హెగ్డే. ఈ పాత్రలు ఎంతో శక్తివంతమైనవని, మహిళల సాధికారతని చాటుతాయని చెప్పుకొచ్చింది. పూజ కెరీర్ టాప్ గేర్ లో ఉన్న నేపథ్యంలో ఆమె కోరిన క్యారెక్టరైజేషన్ తో కథలు తెరకెక్కే అవకాశం ఉంది. ఆచార్య చిత్రంలో రామ్ చరణ్ సరసన నటించిన ఈ అమ్మడికి కథలో ఎలాంటి ప్రాధాన్యత ఉందో తెలియాలి మరి. బీస్ట్ చిత్రంలో విజయ్ తో అరబిక్ కుత్తు అంటూ చేసిన రొమాంటిక్ సాంగ్ సెన్సేషన్ సృష్టిస్తోంది. ఫుల్ లేడీ ఓరియంటెడ్ మూవీలో నటించాలనే బుట్టబొమ్మ డ్రీమ్ ప్రాజెక్ట్ ఎప్పుడు ట్రాక్ లోకి వస్తుందో చూద్దాం మరి.